చిన్మయ మిషన్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో బాలల వేసవి శిక్షణ శిబిరం ప్రారంభమైంది. మంకమ్మ తోట పారమిత పాఠశాలలో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు సమ్మర్ క్యాంప్ ఒకటి నిర్వహించున్నారు. ఈ కార్యక్రమం మే పన్నెండు వరకు సుమారు ఐదు రోజుల పాటు కొనసాగనుంది. ఈ క్యాంప్లో చిన్మయానంద గురు పాదుక పూజ కార్యక్రమం మరియు రామాయణం, భగవద్గీత మరి ఐదవ అధ్యాయంలోని శ్లోకాలు, నీతి కథలు, భజనలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మరియు పూజా విధానం, ఇంకా గేమ్స్ యాక్టివిటీస్ బ్రహ్మచారి అక్షయ్ చైతన్య గారిచే నిర్వహించడం జరుగుతుంది.
బాలల వేసవి సాధనా శిబిరం అంటూ పిల్లలకి దాదాపుగా డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి సమ్మర్లో క్యాంప్స్ నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఏదో ఒక భగవంతుడికి సంబంధించినటువంటి క్వాలిటీస్, వాళ్ళకి సంబంధించినటువంటి వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి పిల్లల్లో ఎలాగా పెంపొందింప చేసుకోవాలి అనేటువంటివి అనేక భజనల రూపంలో, స్టోరీస్ రూపంలో, కథల రూపంలో, అలాగే భగవద్గీత శ్లోకాలు కావచ్చు, ఇలాగా ఆటలు పాటల రూపంలో అనేక రకాల అంశాలతో పిల్లలకు ఐదు రోజులు కరీంనగర్ చిన్మయ మిషన్ శాఖ ద్వారా పారమిత పాఠశాలలో నేర్పించి అందులో వాళ్ళకి పోటీలు నిర్వహించి బహుమతుల ప్రదానం కూడా చేయడం జరుగుతుంది.